Hi friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మనకి కొత్తగా మరో సర్వే అయితే రాబోతుందండి. సో ఈ సర్వే సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. సో ఈ సర్వేలో అడిగే క్వశ్చన్స్ ఏంటని చెప్పేసి ఇక్కడ మనకి మెన్షన్ చేయడం జరిగింది. సో వాళ్ళు సచివాలయ ఎంప్లాయీస్ వచ్చి అడిగినప్పుడు మీరు ఈ డేటా అనేది ఇవ్వాల్సిందని చెప్పి అలాగే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు తెలియజేయడం జరిగింది. సో ఈ సర్వే ముఖ్య ఉద్దేశం ఏంటని చెప్పేసి మనకి ఇంకా పూర్తి వివరాలు అయితే రాలేదు. కానీ ఏ ఏ క్వశ్చన్స్ అడుగుతారు, జనరల్గా మన యొక్క హౌస్ ఉన్నటువంటి డీటెయిల్స్ అనేది మొత్తం ఇక్కడ ఇవ్వాల్సిందని చెప్పేసి క్లియర్గా మెసేజ్ అయింది. ఈ సర్వే యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటని చెప్పేసి ఏ ఏ క్వశ్చన్స్ ఇక్కడ మనకి పాయింట్ రైజ్ చేస్తారని చెప్పేసి చూద్దామండి. సో ఈ సర్వే ముఖ్యంగా జనగణనలో అని చెప్పేసి మనకి ఈ సర్వే అనేది ప్రారంభం కాబోతుంది త్వరలో. సో ఈ సర్వే సంబంధించి వన్ బై వన్ మనకు దాదాపుగా ఇక్కడ మనకి 33 క్వశ్చన్స్ అయితే రైజ్ చేయడం జరిగిందండి. అవి ఏంటని చెప్పేసి ఇప్పుడు మనం చూద్దాం. ఇందులో మొదటిగా మనకి ఇంటి నెంబరు అంటే మున్సిపల్ సంబంధించి కానీ, అలాగే గ్రామ వార్డు సంబంధించి కానీ, గ్రామాలకు సంబంధించి కానీ ఇంటి నెంబర్ అనేది ఇవ్వాల్సి ఉంటుందని చెప్పేసి ఇక్కడ మనకి క్లియర్గా ఇవ్వడం జరిగింది. అలాగే ఇంటి నెంబర్తో జనగణ ఇంటి నెంబర్ కూడా మెన్షన్ చేయాలని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే ఇంటి నేల నిర్మిత రకం ఏంటి, సో మీ యొక్క ఇల్లు రకం ఏంటి అని చెప్పేసి స్లాపా, మట్టి మిద్దెన అని చెప్పేసి, రేకు మిద్దెన అని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అలాగే గోడలు ఏ పరిస్థితుల్లో ఉన్నాయి అంటే మీ యొక్క గోడలు అనేది పూర్తి కంప్లీట్ అయిందా లేదంటే మధ్యలో ఉన్నాయా, మధ్యలో ఉండి కొంతమంది రేకులు వేసుకుంటారు కదా, అలాంటి పరిస్థితుల్లో ఉన్నాయా అని చెప్పేసి అడగడం జరుగుతుంది. అలాగే పైకప్పు ఏ పరిస్థితిలో ఉంది అంటే మనం ఇల్లు నిర్మించుకున్న తర్వాత మనం మట్టి మిద్దెనా లేకుంటే రేకులకు సంబంధించినదే లేకుంటే మన స్లాబ్ సంబంధించి అని చెప్పేసి ఈ క్వశ్చన్స్ అనేది అడగడం జరుగుతుందండి. అలాగే ఇల్లు ఏ ఉపయోగానికి ఉపయోగిస్తారని చెప్పేసి అంటే మీరు ఇల్లు నిర్మించుకున్నాక కొంతమంది షాపులకు కానీ మరికొంతమంది ఆఫీసులకు కానీ ఉపయోగించుకుంటారు కదా, అలా ఏ రకంగా మీరు ఈ యొక్క ఇల్లు నివాసం అనేది ఇల్లు నిర్మించుకున్నప్పుడు ఏ దానికి ఉపయోగిస్తారని చెప్పేసి ఇక్కడ అడగడం జరుగుతుంది. అలాగే ఇంటి పరిస్థితి మంచిదే పాడైందా అని చెప్పేసి కూడా అంటే ఇంటి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే ఇల్లు అకాల వర్షాలంలో మనకి ఎప్పుడన్నా ఆ ఇల్లు కారి ఇల్లు పడిపోవడం కానీ మట్టి మీద అలాంటి సమస్యలు ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి అడగడం జరుగుతుంది. అలాగే కుటుంబం యొక్క నెంబర్ అంటే మొబైల్ నెంబర్ అనేది అడగడం జరుగుతుందండి. ఇంట్లో సాధారణంగా ఉండే సభ్యుల యొక్క సంఖ్య ఎంత అని చెప్పేసి మీ కుటుంబంలో రేషన్ కార్డులు ఎంతమంది ఉన్నారని చెప్పేసి అక్కడ అడగడం జరుగుతుంది. అలాగే కుటుంబ పెద్ద ఎవరు, వారి యొక్క లింగం ఏంటి అని చెప్పేసి వారి యొక్క డీటెయిల్స్ మొత్తం మనకి తీసుకోవడం జరుగుతుంది. అలాగే కుటుంబ పెద్ద యొక్క ఇతర కులాల ఇతర వర్గాలకు సంబంధించిన వాళ్ళ అని చెప్పేసి అడగడం జరుగుతుందండి. సో ఇల్లు ఇక్కడ సొంతమా లేకుంటే అద్దెనా అని చెప్పేసి కూడా అడగడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మనకి ఇంట్లో కుటుంబం ఉపయోగించే గదుల సంఖ్య ఎన్ని, సో మీరు ఇల్లు నిర్మించుకున్నప్పుడు ఎన్ని గదులు ఉన్నాయని చెప్పేసి కూడా ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అలాగే తాగునీటి ప్రధాన వనరులా లేకుంటే అంటే మీరు వీధి కుళాయా లేకుంటే సొంతంగా కుళాయి వేయించుకున్నారా అని చెప్పేసి కూడా ఇక్కడ అడగడం జరుగుతుంది. అంటే ప్రధాన వనరు అంటే వనరుల ద్వారా వచ్చినటువంటి కాలువల ద్వారా వచ్చినటువంటి నీళ్లు తాగుతున్నారా లేకుంటే తాగునీరు సులభంగా మీకు దొరుకుతుందా అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ రైజ్ చేయడం. అంటే మీకు ట్యాప్ ఉందా లేదా, లేకుంటే వనరులు వర్షాల ద్వారా వచ్చినటువంటి కాలువల ద్వారా నీళ్ళు ఏమన్నా తాగుతున్నారా అని చెప్పేసి అడగడం జరుగుతుంది. ఇంట్లో వెలుతురు కోసం వాడేది కరెంటు మొదలగునవి ఏమన్నా వాడుతున్నారా అంటే మీ యొక్క వీధి లైట్లు మీ యొక్క ఇంట్లో ఎన్ని లైట్లు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ అడగడం జరుగుతుంది. అలాగే టాయిలెట్ సౌకర్యం ఉందా లేదా అని చెప్పేసి కూడా ఇక్కడ అడుగుతుందండి. అలాగే టాయిలెట్ రకం సౌకర్యం ఉన్నది, టాయిలెట్ రకం ఏ రకం అని చెప్పేసి అడగడం జరుగుతుంది. సో మరుగునీటి వెళ్ళే అవుట్లెట్ ఉందా అని చెప్పేసి, అంటే మీరు ఇంట్లో అంటూ కానీ ఏదైనా మరుగునీటి సమస్య ఏదైనా క్లీన్గా చేసినప్పుడు ఒక వేస్టేజ్ నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు పోవడానికి ఒక దారి అనేది ఏర్పరచుకున్నారు లేదా, సౌకర్యం ఉందా లేదా అని చెప్పేసి అడగడం జరుగుతుంది. వంటగదికి గ్యాస్ కనెక్షన్ ఉందా లేదా అని చెప్పేసి అడగడం జరుగుతుందండి. వంటకు ఉపయోగించే ప్రధాన ఇంధనం ఏందని చెప్పేసి ఇక్కడ అడుగుతుంది. అంటే ప్రధాన ఇంధనం అంటే గ్యాస్ అనమాట. సో ఇలాంటి క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మనకి రేడియో కానీ ట్రాన్సిస్టర్ కానీ లేకుంటే టెలివిజన్ ఏమైనా ఉందా అని చెప్పేసి అడుగుతున్నారండి. అలాగే ఇంటర్నెట్ సౌకర్యం ఏమైనా కలిగి ఉందా అని చెప్పేసి అడుగుతున్నారు. అలాగే మీకు ల్యాప్టాప్ కానీ కంప్యూటర్ కానీ ఉందా అని చెప్పేసి అడుగుతున్నారు. అలాగే ఇక్కడ మీకు మొబైల్ ఫోన్ ఉందా లేదా, స్మార్ట్ ఫోన్ ఉందా, చిన్న మొబైల్ ఉందా అని చెప్పేసి అడుగుతున్నారండి. అలాగే ఇక్కడ మనకి సైకిల్ కానీ స్కూటర్ కానీ బైక్ కానీ ఉందా అని చెప్పేసి అడుగుతున్నారు. అలాగే కారు కానీ జీపు కానీ వ్యాన్ కానీ ఉందా అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇంట్లో ప్రధానంగా తినే ధాన్యము ఏంటి అని చెప్పేసి ఆ ధాన్యం గురించి కూడా ఇక్కడ అడగడం జరిగిందండి. సో ఇక్కడ జనగణ సమాచారం కోసం మాత్రమే మొబైల్ నెంబర్ అనేది ఇవ్వాల్సి ఉంటుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయండి. సో ఈ డేటా అనేది కంపల్సరీగా ప్రతి ఒక్కరూ ఇవ్వాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం అయితే కోరడం జరిగింది. సో ఈ సర్వే అనేది స్టార్ట్ అయినప్పుడు ఒక యాప్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఆ యాప్లో అనేది సచివాలయం ద్వారా మనకి ఈ సర్వే పూర్తి చేయడం జరుగుతుంది. సర్వే వచ్చిన వెంటనే మరొకసారి మీ ముందుకు వీడియోని తీసుకొస్తాను. ప్రజెంట్గా మనకి ఇచ్చినటువంటి అప్డేట్ ఇదండి. సో ఇదండి ఈ video update. Thank you so much. జై హింద్.